హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ప్రస్తుతానికైతే మనమైతే వినాయక గొడవలో ఉన్నాము. ఒకసారి చూడండి బొమ్మలు అయితే ఎలా ఉన్నాయో. బొమ్మలు బాగున్నాయి, బొమ్మలు బాగున్నాయి ఫ్రెండ్స్. గణేష్ విగ్రహాలు అయితే చూడండి ఫ్రెండ్స్, వరుసగా ఎలాగున్నాయో. ఈ పక్క అయితే పెద్దవి, ఈ పక్క అయితే ఒక వరుసలో చిన్నవి, కొన్ని ఈ పక్క ఉంది పెయింటింగ్ వేస్తున్నారు, ఈ పక్క అయితే వేయలేదు. అన్నాలు అయితే ఇప్పుడే తయారు చేస్తా ఒక్కొక్కరు అంతా అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. నేనైతే రేట్ అయితే అడగలేదు, ప్రస్తుతానికైతే వీడియో తీస్తున్నాను. మొత్తం రెడీ అయినాకైతే అడగదామని నేను అడగలేదు. ప్రస్తుతానికైతే చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఇది చూడండి శివుడు బొమ్మ, వినాయక స్వామి ఎలా ఉన్నాయో, సూపర్గా ఉంది కదా ఇది బొమ్మ. మొత్తం ఒకసారి రెడీ అయినాకైతే ఒకసారి అన్న వాళ్ళని రేట్ అడిగి ఎంతో మీకు క్లారిటీగా చెప్తా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ లోపల ఒకసారి చూడండి, లైన్ లైన్గా ఎలాగా ఉన్నాయో ఒకసారి, ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్గా చేయండి ఫ్రెండ్స్. అప్పుడే అయితే మనం అయితే వీడియోలు చేసేదానికైతే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్.